ttd పాలక మండలి తీసుకున్న నిర్ణయాలపై రాష్ట్ర గాండ్ల సాధికారిత కమిటీ నాయకులు జగన్నాథం హర్షం వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారి దర్శనం సులభతరం చేసి నెలలో ప్రతి మంగళవారం స్థానికులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పించడంలో ttd పాలక మండలి తీసుకున్న నిర్ణయం పట్ల స్థానిక ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. tirupati press club గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో జగన్నాథం ఈ సందర్భంగా మాట్లాడారు.
తిరుమల దేవస్థానంలో లడ్డూల కాడి నుంచి ప్రతి ఒక్క అకామిడేషన్ కాడి నుంచి బస్సులు ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఇంత చక్కగా చేస్తున్న తిరుపతి తిరుమల దేవస్థానానికి పాలక మండలికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళతో పోల్చుకుని స్థానికులు మేము అని చెప్పుకునేదానికి ఉగాది రోజు, సంక్రాంతి రోజు, దీపావళి రోజు ప్రతి ఒక్కరు ఎంత ఆనందపడుతున్నామో అదేవిధంగా సంవత్సరానికే కాకుండా ప్రతి మంగళవారం కూడా తిరుపతి తిరుమల దేవస్థానంలో స్థానికులందరూ కూడా ఒకరోజు దర్శనానికి వెళ్ళేదానికి మనకు అవకాశం ఇచ్చేదానికి ముఖ్యంగా కమిటీకి, అదే పాలక మండలి వర్గానికి, చంద్రబాబు గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఆ భారతదేశంలో ఉన్నటువంటి తిరుపతిలో ఈ భగవంతుడి సన్నిధిలో మేము జన్మించిన దానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులైనా బీదవాళ్ళైనా ప్రతి ఒక్క స్థానికుడు పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే భగవంతుడి దగ్గర అందరూ ఒకే నిదానం పైన అందరికీ అవకాశం కల్పించినటువంటి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వ నాయకులకు, అదేవిధంగా ధర్మ ప్రచార పరిషత్ ఉన్నటువంటి ధర్మంగా నడుచుకుంటున్నటువంటి టీటీ పా పాలక మండలి సభ్యులందరూ కూడా మా బీసీ కులాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.